బీజేపీ ఎమ్మెల్యేల పాదయాత్రలో చూస్తున్నాం, పంచగట్టుతో పాదయాత్ర నిర్వహిస్తున్నారు. సార్, రైతులకి మేలు చేస్తున్నామని రేవంత్ రెడ్డి ప్రభుత్వం చెప్తూ వస్తుంది, నిజంగా మేలు జరుగుతుందా?
ప్రజలే చెప్తారు రైతులకు మేలుగా అవుతుందా లేదా. వాస్తవంగా ఎలక్షన్ మేనిఫెస్టోలో ఏదైతే ఇచ్చాడో రైతు రుణమాఫీ 2 లక్షలు ఇస్తారు, దానికి ఒక కండిషన్ పెట్టి రైతు రుణమాఫీ చేస్తున్నా అంటే దుర్జనం చేసిన ప్రభుత్వం అని ప్రజలకు తెలిసిపోతుంది. అదేవిధంగా ఏదైతే 400 పైన హామీలు ఇచ్చాడు, ఇంతవరకు ఒక్క హామీలు కూడా 6 గ్యారంటీల్లో కూడా కంప్లీట్ చేయకుండా ప్రజలకు మోసం చేస్తున్నది. ఖచ్చితంగా మా భారతీయ జనతా పార్టీతోని వాళ్లకు ఫైట్ చేసి ఈ హామీలు ఇవ్వటానికి మేము కృషి చేస్తామని తెలియజేస్తున్నాను.
అంటే ఈ గ్రామాల్లో చాలా ఆల్రెడీ టెక్నికల్ ప్రాబ్లం వల్ల ఆగిపోయినాయి తప్ప అందరికీ రుణమాఫీ పడిపోతుంది అంటున్నారు. పడ్డాయా మీ దగ్గర, మీ నియోజకవర్గంలో?
మా నియోజకవర్గంలో కేవలం 25% మందికే పడ్డాయి. వేరే మందికి టెక్నికల్ ప్రాబ్లం అంటారు, కానీ ఇంతకుముందు ఏదైతే కేసీఆర్ ప్రభుత్వం ఇచ్చింది అప్పుడు టెక్నికల్ ప్రాబ్లం లేకుండా ఇప్పుడు ఎక్కడి నుంచి వస్తుంది? రేషన్ కార్డు హోల్డర్కి ఒక రుణమాఫీ ఇస్తుంటున్నాడు. 10 సంవత్సరాల నుంచి కొత్త రేషన్ కార్డులు లేవు. రుణమాఫీ ఎక్కడి నుంచి ఇస్తారు? కుటుంబాలు వేరే వేరే అయినాయి, ఆ కుటుంబాలు కూడా వేరే వేయాలని మేము కోరుకుంటున్నాం. ప్రతి ఒక్క ఏదైతే లోన్ తీసుకున్నారో వాళ్ళకు 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేయాలి.
Thank you so much అండి రామారావు పటేల్ గారు. ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి చేసేదాకా పోరాడతామనేది చెప్తున్నారు. కెమెరామెన్ సుధాకర్తో చైతన్య, swecha TV.